హాయ్ ఫ్రెండ్స్, వయసుతో సంబంధం లేకుండా గుండె నొప్పితో చాలామంది మరణిస్తున్నారు. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించే చిట్కాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా అవసరం. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్లు, హెల్తీ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకోవాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వల్ల గుండె సమస్యల రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. వారంలో కనీసం 150 నిమిషాల పాటు వ్యాయామం చేస్తే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏరోబిక్ వ్యాయామం చేస్తే చాలా మంచిది. ఒత్తిడి పలు సమస్యలకు కారణమవుతుంది. దీర్ఘకాలిక ఒత్తిడి వల్ల బీపీ పెరుగుతుంది. కాబట్టి ఒత్తిడి తగ్గించుకునేందుకు ట్రై చేయండి. ధ్యానం, యోగా వంటివి చేయండి. గుండె జబ్బులు రావడానికి స్మోకింగ్ ప్రధాన కారణం. ఎక్కువగా సిగరెట్లు తాగడం వల్ల గుండె సమస్యలు ఎక్కువగా వస్తాయి. స్మోకింగ్కు దూరంగా ఉంటే గుండె సమస్యలు రావు. ఆల్కహాల్ తాగడం వల్ల గుండె ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆల్కహాల్కు దూరంగా ఉండటం వల్ల గుండె సంబంధిత సమస్యలు తగ్గుతాయి. నిరంతరం మీ బీపీని చెక్ చేయండి. గుండె సమస్యలు రావడానికి హై బీపీ ప్రధాన కారణం. బీపీ తగ్గించుకోవడానికి సోడియం తక్కువగా తినడం, పొటాషియం రిచ్ ఫుడ్ తినాలి. బాడీలో అధిక కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల గుండె సమస్యలు అధికంగా వస్తాయి. గుండె ఆరోగ్యం కోసం కొలెస్ట్రాల్ తగ్గించుకోండి. ఇందుకోసం సరైన డైట్, వ్యాయామం తప్పనిసరి. బిఎంఐ సరిగా ఉంటే గుండె జబ్బుల రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. తక్కువగా తినడం, క్యాలరీల ఖర్చు పెంచడం వల్ల బరువు తగ్గుతారు. నిద్రలేమి పలు సమస్యలకు కారణమవుతుంది. నిద్రలేమి వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది, ఒత్తిడి పెరుగుతుంది, గుండె సమస్యలు వస్తాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.